ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారం పుంగనూరు సంత అయితే జరుగుతుంది. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు. ప్రతి బుధవారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది, పొడుసు రకము. మరి రేటు ఏమటికి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్పినా?
60 చెప్తాను.
60. పాలు?
పాలు 10 వస్తుంది.
10. ఇది వచ్చేటప్పటికి మనకు 60,000, 60,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద, రోజు మీద 10 లీటర్లకు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఆవు చూసుకున్నట్టయితే ఆవు అయితే బాగానే ఉంది అనమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. అన్న, ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పినా రేటు?
79 చెప్తాను.
79. దూడ దాందేనా? కోడి దూడ. పాలు?
పాలు 8 8 ఉంది.
పూట మీద, పూటకు, అదే రోజు మీద 16 లీటర్లు.
రెండో ఈత.
ఆహా, రెండో ఈత అనమాట. ఉంటాయా మీ దగ్గర ఆవులు?
ఉంటాయి.
నంబర్ చెప్పునా?
9440.
9440.
409.
409.
753.
753. పుంగనూరేనా? అదే అనమాట.
గాంధీపురం.
గాంధీపురం. అదే బ్రదర్ దగ్గర 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. మనకు ఈ ఆవు అయితే చూసుకున్నట్టయితే రోజు మీద 16 లీటర్ల పాల కెపాసిటీ. రేటు ఎంత చెప్తే? 79,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మనకి ఇక్కడ వచ్చేటప్పటికి, బాగున్నాను. సుఫియాన్ డైరీ ఫారం వాళ్ళవి ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంటాయి. మనకు ఇక్కడ హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఏం చెప్పారేనా రేట్ ఇది? 1.20, 1.25. పాలు పూటకు 12 లీటర్లు, రోజు మీద 24 లీటర్లు. ఎన్నో ఇప్పుడు సూడా? సూడు వారంలో, అదే అనమాట. వారంలో దూడైతే వేస్తుందని చెప్తున్నాడు. పూట మీద 12 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకి ఇక్కడ హోలిస్టన్ మూడు ఇన్నేటియేనా? ఈ పక్క పక్క జున్ను పాలతో ఉన్నాయి. ఈ మూడు వచ్చేటప్పటికి మనకు హోలిస్టన్ బ్రీడు ఆవులు చూసుకున్నట్టయితే మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. సన్లు కూడా మీరు చూసుకోవచ్చు. పొదువులు భారీ పొదువులు అనమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ ఆవులు చూశారు కదా, ఇవి మొత్తం వచ్చి మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవులు వచ్చేటప్పటికి చూసారు కదా, ఇది బేరం అయితే చేస్తున్నారు. రెండో ఈత అన్నమాట ఇది. అన్నా, ఏం చెప్తావు ఇది?
ఇదేనా?
1.5. ఇది వచ్చేటప్పటికి మనకు 1,05,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవులు చూసుకున్నట్టయితే బాగా
సొమ్ములో ఏముంటే అది కట్టు.
అంతేలే. పాలు ఎంత ఉంది ఇది?
దీంట్లో 11 ఉంది నా.
11 లీటర్లు పూట మీద.
4 రోజులు అయింది.
4 రోజులు ఈయన. ఇది 11. ఇది జున్ను పాలా?
నిన్న.
నిన్న ఈనింది. ఇదేం చెప్తివి?
ఇది వచ్చి 97,000 చెప్పిన.
97,000 జున్ను పాలు ఇస్తాంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఇప్పుడు?
ఇప్పుడు జున్నుపాలు 6-6 ఉన్నాయి.
6-6 లీటర్లు. ఇవి వచ్చేటి మనకు జున్ను పాలు వచ్చి 6-6 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇటు సైడ్ ఇదేం చెప్తివి?
అది 97.
ఇది 97,000 అంట. ఇది కూడా మనకు పూట మీద 10 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఈ మూడు ఆవులు అయితే ఈయనే అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఎవరైనా కావాలంటే మీకు నంబర్ అయితే ఇస్తాను. నంబర్ చెప్పు బ్రదర్.
70 525809.
7013525809 అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు మన సబ్స్క్రైబర్వే ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. చూశారు కదా, హెవీ బ్రీడ్ ఆవులు. మనకు ఈ హోలిస్టన్ బ్రీడ్ ఏం చెప్తావే? ఇది
95 చెప్తాను.
95. పాలు? పాలు 10-10 లీటర్లు.
10 10 వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి మనకు 95,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 10-10 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఆవు అనమాట, హెచ్ఎఫ్ బ్రీడు. ఇదేం చెప్తే?
నా ఇది 1.35 చెప్తాండా.
1.35.
పొద్దున్నే 15, సాయంత్రం 15 పాలు గ్యారెంటీ.
రోజుకు 30 లీటర్లు. ఇది పొద్దున 15, సాయంత్రం 15 అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 30 లీటర్లు రోజు మీద వచ్చేటప్పటికి ఇప్పుడు సూడి ఇంకా 15 రోజులు అయితే పడుతుందని బ్రదర్ చెప్తున్నాడు.
అవునా? ఇంకా 15 దినాలు ఉంది.
మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనకు ఆవు అయితే బాగా హెవీగా ఉంది. 1,35,000 అయితే చెప్తున్నాడు. మనకు ఈయన కొద్దీ మనకు ఆ గ్యాప్ అనేది ఫుల్ కవర్ అయిపోతుంది అనమాట. ఇది ఇటు సైడ్ వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఈ ఆవు మరి సూడేనా ఇది? ఇదేం చెప్తున్నా?
1.20 చెప్తాను.
1.20. 1,20,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు 12-12 లీటర్లు పూట మీద 12 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
12 12.
ఓకే, నంబర్ చెప్పునా?
77 992210 685.
77999210 685 అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. హెవీ సైజ్ బ్రీడ్ ఆవులు అయితే 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయన్నమాట. ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు అటు ఇటు అయితే ఉంటాయి, తగ్గిస్తారు. సర్లేనా? ఓకేలే.
ఇక్కడ మనకు జెర్సీ బ్రీడ్ ఆవు, హెచ్ఎఫ్, హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజ్ ఆవు అనమాట. చూస్తారు కదా, పొదుగు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. ఈనిందా? ఎన్ని రోజులై?
నిన్న సాయంత్రం ఈనింది.
నిన్న సాయంత్రం అయితే ఈనిందని చెప్తున్నాడు. మనకు పొదుగు పరంగా చూసుకున్న హెవీగా ఉన్నాయి. కోడిదూడ అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది మూడో ఈత.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ అనమాట. మరి రేటు?
1.15.
1.15. పాలు?
12 12 పూటకి.
పూటకు 12 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. రోజు మీద 24, 25 లీటర్ల పాల కెపాసిటీ, థర్డ్ లాక్టేషన్. ఇది ఒకటేనా?
అది కూడా మనవే.
అయ్యేం చెప్తున్నారు?
95.
ఇది 95. పాలు? అది పంట 12 లీటర్లు అయితే రోజు మీద అయితే, పూట మీద, పూటకు 12 లీటర్ల పాల కెపాసిటీ. ఇప్పుడు వచ్చేసి సూడి మీద అయితే ఉంది. ఇది ఈనిందా? ఇది. ఏం చెప్తావు ఇది? 70,000. పాలు? 8. ఇది వచ్చి 70,000 అయితే చెప్తున్నాడు. 8 8 పూటకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది జెర్సీ బ్రీడు ఇదినా?
ఇది ఈనింది.
ఇది ఎంత చెప్తున్నావు?
ఇది 75.
75. పాలు?
అది 9 పూటకి.
పూటకు 9 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. 75,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పు బ్రదర్, నంబర్ చెప్పు.
62 81 30 6760.
62 81 30 6760. ఓకే, అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో కూడా ఉంటాయి. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే, ఆవుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి చూడండి, మీకు రేట్లు అయితే చెప్తారు, చెప్పినంత రేట్లు అయితే ఉండవు. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయాలి, బాగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్లు చేసి సబ్స్క్రైబర్లు వస్తేనే సంత వీడియో అయితే తీస్తాను. ఓకే మరి, బాయ్.